Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజైతే బోధనలో ఉండే రేణుక గారింట్లో జరిగిన కిట్టి స్పెషల్ అండి. కిట్టి అండి కాదండి, కార్తీక మాసం వచ్చింది కాబట్టి మనం తులసమ్మను ప్రార్థిస్తాం కదా, అలాగే అమ్మవారికి ప్రార్థించినట్టు ఉంటుంది. కిట్టి సెలబ్రేషన్ కూడా చక్కగా జరుపుకున్నారు. దీప కాంతులతోటి అందరూ welcome అయితే చెప్పుకున్నారండి ఇంట్లోకి. హ్యాపీ దీపావళి కానీ, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు కానీ ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పుకుంటూ అయితే దీపాల వెలుగులతో సెలబ్రేషన్ స్టార్ట్ చేశారండి. అలాగే అక్కడ ఉన్న అమ్మవారిని కూడా ప్రార్థించడానికి కోసం ముందుగా అమ్మవారిని సిద్ధం చేసుకున్నారు. అలాగే తులసీమాతను కూడా సిద్ధం చేసుకున్నారండి. తులసీమాతను చేసుకొని అక్కడ చక్కగా అరేంజ్ చేసుకున్నారు. ఇలా అందరూ కలిసి ఇలా కిట్టీని కార్తీక మాసం స్పెషల్ కిట్టీగా భక్తి పార్వశంతో జరుపుకున్నారండి. అందరూ కూడా దీపాలు వెలిగించుకున్నారు, అమ్మవారిని ప్రార్థించుకున్నారు. అలాగే ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ కాబట్టి ఆ రోజు బ్యాంగిల్స్ కూడా వేసుకున్నారు. అలాగే తులసి అమ్మవారికి పసుపు కుంకుమ అక్షంతలు సమర్పించి వాళ్ళందరూ కూడా గాజులు కూడా అక్కడ అమ్మవారికి సమర్పించారండి. ఇలా మనం హర శివుని ప్రార్థిస్తాం, విష్ణుమూర్తిని ఆరాధిస్తాం. అలాగే తులసమ్మతో పాటు వీళ్ళు కిట్టీని సెలబ్రేషన్ చేసుకోవడం చాలా వెరైటీగా ఉంది. అంతేకాదండి, ఈ కార్తీక మాసంలో ఇలా జరుపుకుంటే చాలా మంచిది. తులసి అమ్మవారిని అందరికీ ప్రార్థించినట్టు ఉంటుంది, ప్రతి ఒక్కరు ఒక దీపం వెలిగించినట్టు ఉంటుంది. అలాగే అక్కడ రేణుక గారైతే పసుపు కుంకుమలతో ప్రతి ఒక్కరికి తాంబూలం అయితే ఇచ్చి గాజులు వేశారండి. చేతులకి గాజులు ఇచ్చారు. అక్కడ అందరూ కూడా వేసుకున్నారు. పండు తాంబూలంతో పాటు ఇలా గాజులు అయితే ఇచ్చారు. అందరూ కూడా చేతులకి గాజులు నిండుగా వేసుకున్నారు. ఇవి ఎప్పటికీ గుర్తుగా కూడా ఉండిపోతాయి. అలాగే వాళ్ళందరూ ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. అందరూ పసుబొట్టుకు వచ్చిన వాళ్ళు ముత్తైదులందరూ సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం కదండి. ఆ అమ్మవారికి సమర్పించాము గాజులు అనుకుంటూ అమ్మవారి చుట్టూ ఇలా మహిళలందరూ కలిసి ఇలా ఫ్రెండ్షిప్ బ్యాంగిల్ సెలబ్రేషన్, కిట్టి, కార్తీక మాసం స్పెషల్ కూడా ఇలాగే జరుపుకున్నారు. అలాగే మనం వనభోజనానికి వెళ్తాం కదండి, అలా వెళ్ళినా అందరం కలిసే ఉంటాం. ఇలా కూడా కలిసే చేసుకున్నారు. అందరూ కూడా హ్యాపీగా కలిసికట్టుగా అయితే చేసుకున్నారు. మీరు కూడా కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగిస్తారా? కార్తీకం అంటే స్పెషల్ కదండి. ఈరోజు కార్తీక సోమవారం, కోటి సోమవారాలు అంటారండి. అంటే సోమవారం కాకుండా శ్రవణ నక్షత్రం వచ్చిన రోజు కోటి సోమవారాలు అంటాము. ఈరోజు ఏది చేసినా పుణ్యం ఎక్కువగా అంటారు. దానం కానీ, దీపం వెలిగించడం కానీ, జపం చేయడం కానీ, ఏది చేసినా కూడా కోటి రింతలు అన్నట్టుగా చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్న అమ్మవారికి తులసీమాతకి ఇలా దీపాలు అయితే చూపించారు. చిన్న తులసిమాతను అరేంజ్ చేసుకుని ఆ తులసి చెట్టుకి చిన్న శ్రీకృష్ణుని కూడా పెట్టారండి. తులసి చెట్టులో ముందు శివలింగాన్ని పెట్టుకునే వాళ్ళని నాకైతే తెలియకముందు ఈ మధ్య తెలిసింది, తులసి చెట్టులో శివలింగాన్ని ఉంచొద్దు అనేసి. ఇలా ప్రతి ఒక్కరూ అమ్మవారికి పూజ చేసుకున్నారు. అక్కడే పూజతో పాటు అమ్మవారిని ప్రార్థించారు. రావయ్య గోపాలకృష్ణ ఇదిగో మంగళహారతి, గోపాల బాలులతో రావయ్య గోపాలకృష్ణ ఇదిగో మంగళహారతి గోపాల బాలులతో. గోవులను కాచిన వాడే గోవర్ధ గిరిధరుడయ్యాడు. ఇదిగో మంగళహారతి రావయ్య గోపాలకృష్ణ ఇదిగో మంగళహారతి గోపాల బాలులతో. మాయచే బతకని దరిమానవులందరికీ మాధవ రాధా గోపాలకృష్ణ ఇదిగో మంగళహారతి రావయ్య గోపాలకృష్ణ ఇదిగో మంగళహారతి. హారతి దుష్టకం సాధులందరికీ సృష్టిలో కూచిన వాడవే. ఇష్టముతో గిరిగ గిరినాథగై కొను మంగళహారతి రావయ్య గోపాలకృష్ణ ఇదిగో మంగళహారతి అంటూ ఇక్కడ మహిళలందరూ కూడా తులసిమాతకి అలాగే అమ్మవారిని ప్రార్థించుకొని ప్రదక్షిణాలు కూడా చేసుకున్నారు. ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును పూజించడం, హా దీపం వెలిగించడం, ప్రదక్షిణాలు చేసుకోవడం ఎన్నో జన్మల పుణ్యం అన్నట్టుగా అందరూ కిట్టి సెలబ్రేషన్ సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ వాళ్ళు స్నాక్స్ కూడా అరేంజ్ చేశారండి. అందరికీ కూడా పావు బాజీ ఇంకా స్వీట్స్ అలాగే టీ కానీ రస్నా కానీ అంటే ఎలా ప్రతి ఒక్కరికి ఇచ్చారు. స్నాక్స్ అరేంజ్ చేశారండి. ఇలా సెలబ్రేషన్తో పాటు బ్రేక్ఫాస్ట్ అందరికీ ఈ వనభోజనాలు సెలబ్రేషన్ చేసుకున్నట్టుగా ఉంది, పూజ చేసినట్టుగా ఉంది. ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ అలాగే కిట్టి కూడా. ఈ గేమ్ అయితే చాలా ఫన్నీగా ఈజీగా కూడా ఉందండి. ఇక్కడ వాటర్లో కాయిన్స్ వేశారు. టిష్యూ పైన ఒక గ్లాస్ గ్లాస్ పైన టిష్యూ పెట్టి వన్ మినిట్లో కాయిన్స్ అన్ని వేయాలండి. అది నీళ్ళ ఉన్నంతసేపు ఎవరు కాయిన్స్ ఎక్కువ వేస్తారో అది కింద పడిపోకుండా పేపర్ ఉన్నంతసేపు. ఇలాగే ఇక్కడ వీళ్ళ సెలబ్రేషన్ అండి. కార్తీక మాసం స్పెషల్ థీమ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ అందరూ వైలెట్ కలర్ శారీస్ అయితే కట్టుకొచ్చుకున్నారు. అమ్మవారిని ఎంత అంగరంగ వైభవంగా సెలబ్రేషన్కి పెట్టారో వీళ్ళు కూడా ముద్దుగుమ్మలు అంతే రెడీగా అయ్యారు కదండి. కార్తీక మాసంలో కూడా శ్రావణ మాసంలో కూడా ప్రతి ఒక్కరూ ఇలా చక్కగా ముస్తాబైతే ఎంత అందంగా ఉన్నారో కదండి. ప్రతి ఒక్క మహాలక్ష్మి.